జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
వాసవి జై జై వాసవి. ఈరోజు అంతర్జాతీయ జాతీయ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు పర్యా వంద రోజులు వంద మొక్కలు నాటాలి. ఈరోజు ఒంగోలులోని రీజన్ ఫోర్లోని సిటిజన్ క్లబ్ ఆధ్వర్యంలో భూమా శ్రీను ఆధ్వర్యంలో వాసవి విద్యానిధి దగ్గర మొక్కలు నాటడం ప్రారంభించారు. జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
ఒకరు నీళ్ళు పట్టుకో.
కలక నీళ్ళు వద్దు, ఇంకా నీళ్ళు వద్దు, ఇంకా పెట్టేసి ఏం కదా కాగితం
ఊరగట్ల అంటే చాలు. పట్టుకో, పట్టుకో, తీసుకో.
అక్కలే కానీ. ఓకే,
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. అలా చూడాలి, పట్టుకొని చూడు, మొక్క పట్టుకొని చూడు.
అదే మెల్లిగా.
చాలు, అలా పట్టుకో, మొక్కాడి ఇలా పట్టుకో. ఏ ఇప్పుడు ఫుడ్ యాడ నువ్వేం పెట్టుకున్నావు మాకు అర్థం వద్దు, ఇంకా చాలు చాలు, ఎక్కువ మళ్ళీ నీళ్ళు పోస్తే బొమ్మవారి చెట్టు.
జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గారి ఆదేశానుసారం ఒంగోలు వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ వారి ఆధ్వర్యంలో సీతారాంపురంలోని వాసవి విద్యానిధి వద్ద ఈరోజు మొక్క నాటడం జరిగింది. వంద రోజుల్లో వంద మొక్కలు నాటాలి, సామాజిక వనాలను నిర్మించాలనే ఉద్దేశంతో వాసవి ఒక మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాయి. ఈ కార్యక్రమంలో భాగంగా వంద రోజుల్లో వంద మొక్కలు, సామాజిక వనాల పెంపకాన్ని, తద్వారా పర్యావరణ సమతుల్యతను కాపాడడానికి ఈ కార్యక్రమం మెరుగ్గా ఉంటుందని అంతర్జాతీయ అధ్యక్షుల వారి నమ్మకం. ఆ ప్రకారంగా క్లబ్స్ అన్నీ కూడా ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమం తొలి రోజు ఈరోజు జూన్ ఐదవ తేదీన ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ అధ్యక్షులు భూమా శ్రీనివాస్ గారి నేతృత్వంలో సీతారాంపురంలో జర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్లబ్ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు భూమా శ్రీనివాసులు, ఒంగోలు వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్ ప్రెసిడెంట్ని. ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా ఈరోజు మొదటి మొక్క వాసవి విద్యానిధి యందు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదములు.
జై వాసవి.
జై వాసవి.